ఈనాడు ఈ 19 నెలలలో పింక్ కలర్ కానీ పింక్ కలర్ షేడులో ఉన్న కొన్ని వ్యవస్థలు ఈనాటి ఈ ప్రభుత్వం చేస్తున్న మంచిని మంచిగా చెప్పలేకపోయినా పర్వాలేదు, బాధపడం, వక్రీకరించి పూర్తిగా వాస్తవానికి విరుద్ధంగా ప్రజలకి ఏది రాంగ్ రూట్లో తీసుకుపోయే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారనే గౌరవం లేదు ఆ పత్రికలకి. వారు అధికారంలో ఉన్నప్పుడు ఇటువంటి నిజాన్ని నవ తెలంగాణ కానీ కమ్యూనిస్టు సోదరులకున్న మీడియా వ్యవస్థ ద్వారా కానీ ఇంకా వారికి ఇష్టం లేని ఏ మీడియా మిత్రులైనా ఒక చిన్న ఆర్టికల్ ఎక్కడైనా వస్తే ఉక్కుపాదంతో ఆనాడు 10 సంవత్సరాలు వాళ్ళు తొక్కి దాన్ని ఎలా ఇబ్బంది, ఒక ఆర్థికంగానే కాదు ఫిజికల్గా మెంటల్గా ఆ వ్యవస్థని చిన్నాభిన్నం చేసింది ముమ్మాటికి నిజం. కానీ ఈ 19 నెలలలో ఈ ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత పేదోడి పక్షపాతంగా what best ఈనాటి ఉన్న ఆర్థిక పరిస్థితులను బట్టి ఎక్కడ అభివృద్ధిని తగ్గనీయకుండా సంక్షేమ కార్యక్రమాలు పేదవాడికి, అది ఇళ్లు కావచ్చు, ఇళ్ల స్థలం కావచ్చు, రైతులకు భరోసా కావచ్చు, నిరుద్యోగ యువతకి ఒక పూర్తి మద్దతు ఇస్తూ వారికి ఇచ్చిన మాట ప్రకారం వారికి చేసే కార్యక్రమాలు కావచ్చు, మహిళలకు చేసే కార్యక్రమాలు కావచ్చు, సంక్షేమ కార్యక్రమాలు రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజున్న ఆర్థిక పరిస్థితులు సహకరించకపోయినా ఏదైనా పట్టుదలతో దాన్ని ఎక్కడా తగ్గించొద్దని గత ప్రభుత్వంలో ఏదైనా వాళ్ళు మంచి చేసిన ఒకటి అర కార్యక్రమాలున్నా ఆ మంచి వాటిని ఎక్కడా కూడా కట్ చేయకుండా వాటిని ఇస్తూనే కమ్యూనిస్టు సోదరులు కోరుకునే పరిపాలన కాంగ్రెస్ ప్రభుత్వం ఈనాడు ఇస్తుంది అన్నది ప్రత్యక్షంగా ఈనాడు ఈ 19 నెలలలో మీరు చూశారు. ఒక్క ఇవ్వటమే కాదు, పత్రికా స్వేచ్ఛను కూడా మాకిష్టం లేని పత్రికలు కూడా ఏదైతే పింక్ కలర్లో బ్యానర్ ఐటమ్స్ ప్రతిరోజు మంచి కార్యక్రమాన్ని వక్రీకరించి నోటికి పట్టరాని పదజాలాలతో మీడియా ముందు మాట్లాడిన దానికంటే అదనంగా పదాలు కలుపుకుంటూ గౌరవ ముఖ్యమంత్రి గారని లేదు, మంత్రులని లేదు, గౌరవ అధికారులని లేదు, ప్రజాస్వామ్యంలో ఈ సమాజంలో ఉన్న గౌరవప్రదంగా బ్రతికే మనుషులని లేదు, వారి స్వార్థం కోసం వారి స్వలాభం కోసం నిజాన్ని అడ్డంగా అబద్ధంగా చిత్రీకరిస్తూ ఏవైతే ఈనాడు అన్ని చేస్తున్నా ఈ ప్రభుత్వం వారి మానాన వారిపోతారని గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ ఈ ప్రభుత్వం కానీ ఉపేక్షిస్తుందే తప్ప వారిలాగా ఉక్కుపాదం మోపాలనో ఏది ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసే వారిని ఇబ్బంది పెట్టాలని వారి జ్ఞానం తెలుసుకున్న రోజే వారి అవివేకంగా వారు మాట్లాడుతుంది తప్పకుండా తెలుసుకుంటారని ఈ ప్రభుత్వం ఉపేక్షిస్తుంది. భవిష్యత్తులో కూడా ఒక స్థాయి వరకే ఉపేక్షిస్తుందని కూడా ఈ వేదిక ద్వారా ఆ పింక్ కలర్ మీడియా మిత్రులకి ఈ సభలో సందర్భం కాపోయినా ఆ శాఖ మంత్రిగా మాట్లాడాల్సిన బాధ్యత ఉంది కాబట్టి.